హిందూ ధర్మంలో పితృదేవతలకు నీరు అర్పించటం అనగా తర్పణం అత్యంత పుణ్యమైన సంస్కారాలలో ఒకటి. మన జీవితం మీద పూర్వీకుల ప్రభావం లోతైనది శాస్త్రాలు చెప్తున్నాయి. వాళ్ళ ఆశీర్వాదాల వల్లే వంశంలో ఆయురారోగ్యాలు, సంతాన ఐశ్వర్యం వికసిస్తాయి పురాణాలు వర్ణిస్తున్నాయి. మహాభారత కాలంలో భీష్మ పితామహుడు యుధిష్ఠిరుడికి చెప్పినట్టు తర్పణం కేవలం పితృదేవతలకు శాంతి కలగడమే కాదు, వంశ పాపాలను కడిగి ఇంటింట ధర్మ సంస్కృతి పెంచే పావన క్రియ. తర్పణం అంటే నీటిని పవిత్రత కలిగించి నువ్వులు, నల్ల నువ్వులు, దర్భగడ్డి పితృదేవతలకు స్మరిస్తూ కృతజ్ఞతా భావంతో జలాన్ని సమర్పించడం. సాధారణంగా పితృపక్షంలో మహాలయ పక్షం ప్రతి అమావాస్య రోజున లేదా కుటుంబ పరంపర నిర్ణయించిన కాలాల్లో తర్పణం చేస్తారు. ఉదయం సూర్యోదయానికి సమీపంగా స్వచ్ఛమైన ప్రదేశంలో నదీ ఘాట్ వద్ద లేదా ఇంటి ప్రాంగణంలో కంచు కలసంతో నీరు తీసుకొని చేయటం శ్రేయస్కరం. దక్షిణ దిశను ముఖంగా చేసుకొని గోత్రనామం, పితామహుల పేర్లు తెలుసుంటే స్మరిస్తూ, లేకపోతే పితృదేవతోభ్యో నమః అంటూ హృదయపూర్వకంగా జలాన్ని ఇలా సమర్పించుకోవాలి. తర్పణం ద్వారా ప్రధాన ఫలితాలు పితృశాంతి, పాపక్షయం, వంశాభివృద్ధి, ఆధ్యాత్మిక సౌఖ్యం. మనలో కృతజ్ఞతా భావాన్ని పెంచుతూ జీవితం మీదున్న భారాన్ని స్పందనగా మార్చే శక్తి తర్పణంలో ఉంది. భీష్ముడు బోధించిన ధర్మానుసారం ఏంటంటే, శుభ సంకల్పంతో చేసిన చిన్న తర్పణమే అమోఘ ఫలితాలు ఇస్తుంది. తర్పణానికి ముందు శుచితతో స్నానం చేయాలి. సాత్విక ఆహారం తీసుకోవటం, ఆ రోజున మధ్యాహ్నం మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి విషయాలకు దూరంగా ఉండటం ఉత్తమం. వీలుంటే ఒక దీపం వెలిగించి పితృదేవతలకు ఇష్టమైన నువ్వులు, అక్షింతలు, పుష్పాలు సమర్పించాలి. కాగడ కాకిని ఆహారం పెట్టడం, అవసరమైన వారికి అన్నదానం చేయటం కూడా శుభ ఫలితాన్ని పెంచుతాయని ఆచారాలు చెప్తాయి. ఇంట్లో పెద్దల మార్గదర్శకం లేదా పరిచిత పండితులను సూచనలను అనుసరించడం ఉత్తమం. ఎందుకంటే ప్రతి కుటుంబానికి స్వల్పంగా భిన్నమైన సంస్కార పద్ధతులు ఉంటాయి. ఇది వృత్తిపరంగా యుధిష్ఠిరుడు అడిగిన ధర్మ సందేశాలకు భీష్ముడు ఇచ్చిన సమాధానం. పితృ సంతృప్తే దేవతా సంతృప్తి. పితృదేవతలకు సంతోషిస్తే దేవతలు సంతోషిస్తారు. ఇంట్లో శాంతి, ఆరోగ్యం, విజయాలు ఆవిర్భవిస్తాయి. అందుకే తర్పణం ఒక సాధారణ ఆచారం కాదు, అది వంశానికి వెలుగు నింపే, మనసుకు నిశ్చలం ఇచ్చే దైనందిత ధర్మ సాధన. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉంటే వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.